నారావారి ఫ్యామిలీ నుండి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన హీరో Nara Rohith. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు కొడుకు రోహిత్. బాణం, సోలో వంటి చిత్రాలతో హిట్స్ అందుకున్న రోహిత్ ఆ తరువాత సక్సెస్ అందుకోలేదు. ఈ మధ్య చాలా కాలం తర్వాత ప్రతినిధి టూతో వచ్చాడు, కానీ అది కూడా ఫెయిల్ అయింది. త్వరలో సుందరాకాండ మూవీతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే నారా రోహిత్కి ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. తనకి కాబోయే భార్య పేరు శిరీష లెల్లా. ప్రతినిధి టూలో ఇద్దరూ కలిసి నటించారు. ఆ మూవీ షూటింగ్ టైంలోనే ప్రేమలో పడిన వీరు పెద్దల సమక్షంలో ఘనంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డిసెంబర్లోనే వీరి పెళ్లి ఫిక్స్ అయినప్పటికీ రోహిత్ తండ్రి చనిపోవడంతో పోస్ట్ పోన్ చేసుకున్నారు. అయితే రీసెంట్గా ఉగాది సందర్భంగా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే శిరీష కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కాబోయే భార్య ఫ్యామిలీతో కలిసి ఉగాదిని జరుపుకున్నారు నారా రోహిత్. ఆ ఫొటోస్ చూసిన వారు క్యూటెస్ట్ కపుల్ అని కామెంట్స్ పెడుతున్నారు. శిరీష షేర్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.